గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
ఆంధ్రప్రదేశ్లో కీలక ఘట్టం ప్రారంభమైంది. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల పోలింగ్ మొదలైంది. నాలుగో దశలో నిర్వహిస్తున్న ఈ పోలింగ్కు కేంద్ర ఎన్నికల సంఘం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. రాష్ట్రంలో ఇరవై ఐదు పార్లమెంటు, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలకు పోలింగ్ నిర్వహిస్తున్నారు. ఈ ఎన్నికల్లో నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల మందికి పైగా ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. అన్ని అసెంబ్లీ సహా పార్లమెంటు స్థానాల్లో పోలింగ్ ప్రక్రియ ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు జరగనుంది. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల వద్ద గట్టి నిఘా ఏర్పాటు చేశారు. ఈ ఎన్నికల్లో నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల మంది ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. మొత్తం నలభై ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. సగం చోట్ల వెబ్ కాస్టింగ్ నిర్వహిస్తారు. నూట అరవై తొమ్మిది నియోజకవర్గాల్లో ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు అరకు, పాడేరు, రంపచోడవరం నియోజకవర్గాల్లో సాయంత్రం నాలుగు గంటల వరకు, పాలకొండ, కురుపాం, సాలూరు నియోజకవర్గాల్లో సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ నిర్వహిస్తుంది ఈసీ. నిర్ణీత సమయంలోపు క్యూలో ఉన్న వాళ్లందరికీ ఓటేసే అవకాశాన్ని కల్పించనుంది. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల పద్దెనిమిది వందల ఎనభై ఏడు మంది ఓటర్లు ఉన్నారు. రెండు కోట్ల మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై ఒక్క మంది పురుషులు, రెండు కోట్ల పది లక్షల యాభై ఎనిమిది వేల ఆరు వందల పదిహేను మంది మహిళా ఓటర్లు ఉన్నారు. రెండు కోట్ల మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై ఒక్క మంది పురుషులు, రెండు కోట్ల పది లక్షల యాభై ఎనిమిది వేల ఆరు వందల పదిహేను మంది మహిళా ఓటర్లు ఉన్నారు. థర్డ్ జెండర్ ఓటర్లు మూడు వేల నాలుగు వందల ఇరవై ఒక్క మంది, సర్వీస్ ఓటర్లు అరవై ఎనిమిది వేల నూట ఎనభై ఐదు మంది ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది పోలింగ్ కేంద్రాలను ఈసీ ఏర్పాటు చేసింది. వేసవి దృష్ట్యా అన్ని పోలింగ్ కేంద్రాల్లోనూ ఓటర్లకు నీడ కల్పించేలాగా టెంట్లు వేయటంతో పాటు చల్లటి త్రాగునీరు సదుపాయం, ప్రాథమిక చికిత్సకు సంబంధించి మెడికల్ కిట్లను అందుబాటులో ఉంచింది ఈసీ. పోలింగ్ కేంద్రాలకు వచ్చే దివ్యాంగులు, వృద్ధులకు కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. నలభై ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది పోలింగ్ కేంద్రాల్లో ఒకటి పాయింట్ ఆరు లక్షల ఈవీఎంలను ఈసీ అందుబాటులో ఉంచింది.
లోక్సభ స్థానాలకు నాలుగు వందల యాభై నాలుగు మంది అభ్యర్థులు, నూట డెబ్బై ఐదు శాసనసభ నియోజకవర్గాలకు వివిధ పార్టీల తరపున రెండు వేల మూడు వందల ఎనభై ఏడు మంది ఎన్నికల బరిలో ఉన్నారు. లోక్సభ నియోజకవర్గాలకు సంబంధించి విశాఖలో అత్యధికంగా ముప్పై మూడు మంది అభ్యర్థులు, నంద్యాలలో ముప్పై ఒక్క మంది, గుంటూరులో ముప్పై మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. అత్యల్పంగా రాజమహేంద్రవరంలో పన్నెండు మంది అభ్యర్థులు రేసులో ఉన్నారు. ఇక అసెంబ్లీ నియోజకవర్గాల్లో అత్యధికంగా తిరుపతిలో నలభై ఆరు మంది, మంగళగిరిలో నలభై మందికి పైగా అభ్యర్థులు బరిలో ఉన్నారు. అత్యల్పంగా చోడవరం అసెంబ్లీ పరిధిలో ఆరుగురు మాత్రమే పోటీ చేస్తున్నారు.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.